కార్పొరేషన్కి ఇన్కమ్ పెరుగుతుంది. అదేవిధంగా దాంతోపాటు దాంట్లో ఎవరైతే పోయారో వాళ్ళందరూ కూడా దాంట్లో అలాట్ చేస్తామని ఓపెన్ హార్టెడ్గా చెప్పాం. అయినా కూడా మన వాళ్ళు కావాలని కొంత మిస్గైడ్ చేస్తున్నారు. కాబట్టి ఎన్ని చేసుకున్నా కూడా ఈరోజు మాకు ఆల్రెడీ టీడీఆర్ బాండ్స్ కావాలని అరవై రెండు మంది వచ్చారు. కొంతమంది ఇరవై మంది ప్లాన్ శాంక్షన్ అప్పుడే వాళ్ళు విల్లింగ్ లెటర్ రాసిచ్చారు. మేము ఎప్పుడైనా కూడా మీరు కార్పొరేషన్ కావాలనుకున్నప్పుడు తీసుకోండి అని చెప్పేసి వాళ్ళు విల్లింగ్ ఇచ్చారు. అంటే దగ్గర దగ్గర ఇరవై మంది దాకా ఆల్రెడీ మనకున్నారు. ముందు పండగ వెళ్ళగానే ఇవన్నీ కూడా మొదలు పెడతాం. పండగ వెళ్ళిన మరుసటి రోజు నుంచే మనకి ఎవరైతే విల్లింగ్ ఇచ్చారో వాళ్ళతో మొదలు పెడతాం. దీనికి కూడా నోటీస్లో కూడా డాక్యుమెంట్స్, రిక్వైర్ డాక్యుమెంట్స్ కూడా రాసాం. మెయిన్ డాక్యుమెంట్స్ మెయిన్ డాక్యుమెంట్స్ అడిగారు, మదర్ డీడ్స్, లింక్ డాక్యుమెంట్స్ అడిగారు, ఆధార్ జిరాక్స్ అడిగారు, పాన్ కార్డ్ జిరాక్స్ అడిగారు, బ్యాంక్ పాస్బుక్ అడిగారు, అప్రూవ్డ్ బిల్డింగ్ ప్లాన్ అడిగారు. ఈ ఆరు కూడా ఎవరికైతే ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ఉందో వాళ్ళు కావాలని అడుగుతున్నారో ఇవన్నీ కూడా ప్రొడ్యూస్ చేయమన్నాం. అందరినీ కూడా అందరూ కూడా ప్రొడ్యూస్ చేస్తే దాన్ని స్కాన్ చేసి దానికి ఎవరికి ఏం చేయాలో చూస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. నిజంగానే ల్యాండ్ ఎక్విజిషన్ కావాలన్న వాళ్ళకి వన్ is to two ఇస్తారు. వన్ is to two కూడా డబ్బులు వాళ్ళు వాళ్ళకి ఏది కావాలో ఆ డబ్బులు కూడా ఇమీడియట్గా చెల్లించడానికి కూడా దాన్ని ప్రభుత్వంతో చెప్పాం. ఇప్పుడు ఏదంటే కొంతమంది చెబుతున్నారు వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఎవరు కార్పొరేషన్ దగ్గర అని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పుడు ఐదు వందల కోట్లు రేపు మనకి జనవరిలో వస్తున్నాయి. డబ్బుల గురించి ఇబ్బంది అనేది లేదు. ఈరోజు ఇబ్బందులతోటి కాంట్రాక్టర్లకి చిన్న చిన్నదానికి లేకపోయాం. అన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. రేపు మార్చి నుంచి మొత్తం రెగ్యులరైజ్ అయిపోతున్నాయి. డబ్బులు కూడా ఫ్రీగా వస్తున్నాయి. డబ్బులు కూడా ఏ రోజు ఆ రోజు ఇదివరకు పద్నాలుగు పంతొమ్మిదిలో కాంట్రాక్ట్లు కట్టించాము అట్లానే ఇస్తాం. అదేవిధంగా ఏ అయితే పనులు పెండింగ్లు ఉన్నాయో ఆ పనులు చేస్తా ఇమీడియట్గా పేమెంట్లు ఇచ్చే పరిస్థితిలో ఈరోజు కార్పొరేషన్ కూడా ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరో చెప్పిన మాటలు ఇలాంటివన్నీ కూడా వినొద్దని చెప్పేసి కూడా ఆ ట్రంక్ రోడ్లో ఉండే షాపుల యాజమాన్యం కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉంది. జరుగుతూ ఉంది. యాక్చువల్గా జూన్ జూలైలో అయిపోవాల్సింది. రైల్వే వాళ్ళ దగ్గర నుంచి ఏంటంటే మనకు పర్మిషన్ రావాలి, కింద మనం రైల్వే దాని నుంచి కింద నుంచి వెళ్ళడానికి ఆ పర్మిషన్ లేట్ వల్ల ఆగింది. దాన్ని కూడా ఇప్పుడు పని స్టార్ట్ అయింది, పని జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మనకి ఇంకా మనకి ట్రంక్ రోడ్డు, మన కర్నూలు రోడ్డు ఆ ఫ్లైఓవర్ దగ్గర కూడా చుట్టూరు గుంటలు పడుతున్నాయి. దాన్ని కూడా కాంక్రీట్ సీసీ రోడ్డు చుట్టూరు సీసీ రోడ్డు కూడా వేసేస్తున్నాం.
అది కూడా ఎస్టిమేషన్ వేసాం, అది కూడా కంప్లీట్ చేస్తాం. దాంతోపాటు ఈ సర్కిల్స్ డెవలప్ చేస్తున్నాం. సర్కిల్స్ అన్నీ కూడా వచ్చిన తర్వాత చాలా బాగుండేటట్టుగా మేము కూడా అన్నీ చేస్తున్నాం. దేంట్లో కూడా కాంప్రమైజ్ లేకుండా, పబ్లిక్ ఇబ్బంది లేకుండా, పబ్లిక్ అసౌకర్యం లేకుండా అన్నీ కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఇది మనందరి కోసం చేస్తున్నాం, ఇదేదో నా ఒక్కడి కోసం కాదు అనేది కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. మన కమిషనర్ గారు కానీ, ఎంఈ గారు కానీ, డిపార్ట్మెంట్లు అంతా కూడా వాళ్ళు నిరంతరం పొద్దున్న ఐదు గంటల నుంచి ఫీల్డ్లో ఉంటున్నారు. అందరూ కూడా కష్టపడే వాళ్ళు ఉద్యోగస్తులను తీసుకొచ్చుకున్నాం. అలాంటి వాళ్ళే ఈరోజు సిన్సియర్గా పనిచేస్తా ఎక్కడ కూడా ఇబ్బంది లేని పరిస్థితులు తీసుకొస్తున్నారని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఇంకోటి రెండోది వచ్చి <clears throat> main ఇంకోటి వచ్చి మెప్మాది. మెప్మాది ఇవాళ కూడా ఎవరో మా వీళ్ళు ఎందుకు మాట్లాడతారో, దాన్ని రాజకీయం మాట్లాడతారో నాకు అర్థం కావట్లా, ఏది మాట్లాడలేక మాట్లాడతారో నాకు అర్థం కావట్లా.
హలో, లోపల ఉన్నా.
మనకి పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎక్కువ మెప్మాలో జరిగిందని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు. నేను నా నోటీస్కి వచ్చిన మరుక్షణం నేను ఆ రోజే చెప్పా, ఎంక్వైరీ చేస్తున్నాం, విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తున్నాం. ఖచ్చితంగా కూడా అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పేర్లు చెప్తాం. అదేవిధంగా వాళ్ళు ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరికీ కూడా మీ ముందే కలెక్టర్ గారో లేకపోతే జేసీ గారో వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి మీకు మొత్తం విత్ రిపోర్ట్ తోటి ఇస్తారు. అది ట్రాన్స్పరెన్సీగా చేస్తున్నాం. దాంట్లో ఎవరికి బాధ లేదు, ఎవరికి ఇబ్బంది లేదు అనేది కూడా మేము చెప్తున్నాం. వీళ్ళు పదే పదే మెప్మాది ఏమైపోయింది, మీ ఇంటి సైజ్ చూపిస్తుంది, మా ఇంటి సైజ్ చూపించేది ఏంది, పనికిరాని పనికిరాని మాటలు అది ఆలోచించుకోవాలి. ఎంక్వైరీ నేను పోయి మొన్న అక్కడ పోయి సీఎం గారికి చెప్పాను, నారాయణ గారికి చెప్పాను. అక్కడ విజయవాడ నుంచి ఐదుగురు వచ్చారు, కమిటీ వచ్చి ఒక పక్క ఎంక్వైరీ జరుగుతుంది, ఒక పక్క ఇక్కడ నేను మళ్ళీ కలెక్టర్ గారికి చెప్పి జేసీ గారిని, డిఆర్డిఏ పీడీని, అదేవిధంగా జెడ్పీసీఓని వీళ్ళ ముగ్గురిని వేసి వీళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. అప్పటి నుంచి తీయాలంటే ఎన్ని గ్రూపులు ఉంటాయి, ఆ గ్రూపులను ఒక్కొక్కరిని పిలుచుకోవాలి, ఎట్లా జరిగిందో చూడాలి. అంటే నిమిషాల మీద జరిగిపోద్దా? వీళ్ళకేం పని లేదనుకుంటే అంతే, ఇంకెవరికి పనులు ఉండవా? మాట్లాడేటప్పుడు ఒక ఆలోచన విధానంతో మాట్లాడాలి. ఇదేదో దాన్ని ఆయన మాట్లాడగానే ప్రజలు ఏదో అనుకుంటారు, మేము కూడా ఏదో మాట్లాడగానే అయిపోద్ది అనుకుంటే అది తప్పు అవుతుంది. మేము చేసేది ఒక కమిట్మెంట్గా ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నాం. దాంట్లో మా పార్టీ వాళ్ళు ఉన్నాయి, ఎవరన్నా ఉంటే మీకు తెలియపరుస్తామని కూడా చెప్పారు. వైఎస్ఆర్ పార్టీలో ఎవరున్నాయి, వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళు తెలియపరుస్తామని చెప్పారు. రేపు రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము కూడా ఉంటాము, ఆ ప్రెస్లో కూర్చోబెడతాం, అన్నీ కూడా ఓపెన్గా చెప్తాం. ఎన్ని కోట్లు అయింది, వాళ్ళ చేత ఏం చేయాలి, అధికారులు ఉంటే సస్పెండ్ చేస్తామని కూడా చెప్పాము. ఏం ఓపిక ఉండదా? ఐదేళ్ళు తిన్నారు, ఐదేళ్ళు తిని మీ మీ పార్టీ వాళ్ళకి గబ్బు చేసి పెట్టారు.
ఇప్పుడు వచ్చేసి ఏదో మా ఏమవుతుంది, ఏం చేస్తున్నారు, ఇంకా తేల్చలేదు అని చెప్పి మాట్లాడేది, యూట్యూబ్లో ఎవడో ఒకటి రాయిపించేది, ఏం పనులు ఇవంతా? మేము ఆనెస్ట్గా ఉన్నాం, ఆనెస్ట్గానే రేపు అన్నీ కూడా చెప్పడానికి మేము ముందున్నాము. ముందు మేమే ఎంక్వైరీ చేయించాం. కావాలంటే నువ్వు పో, కలెక్టర్ గారి దగ్గర కూర్చో, మాట్లాడేవాడికి చెప్తున్నా ఏం జరిగింది, ఎంతవరకు వచ్చింది, ఏం జరుగుతుంది అనేది అడగండి. యాజ్ ఏ అపోజిషన్గా నీకు రైట్స్ ఉన్నాయి, పోయేసి అడగండి, అక్కడ తప్పులేదు. లేకపోతే ఎవరేసారో కమిటీ జేసీ గారి దగ్గర కూర్చోండి, ఎంతమందికి చూశారు, ఎన్ని బ్యాంకుల నుంచి వచ్చింది, ఏందనేది అడగండి, తెలుసుకోండి, తెలుసుకొని మాట్లాడండి ఏం జరుగుతుంది, పని ఏందనేది. అంతేగాని పనులన్నీ వదిలిపెట్టేసి ఊరకనే నోటికి వచ్చినప్పుడు మైకి పెట్టగానే ఏమో ఏదో పెద్ద కొంపలు మునిగిపోయినట్టు మాట్లాడేది అది కరెక్ట్ కాదు. అది దాంట్లో యూట్యూబ్ ఛానల్లో కూడా నేను ఒకటే చెప్తున్నా, పైన ఏమో పెద్ద రాస్తారు, అదేదో ఓపెన్ చేయగానే ఆడ ఏమి ఉండదు. మీరు కూడా ఎవరన్నా మీడియా వాళ్ళు కూడా రాసేటప్పుడు ఆ నలుగురు ఉన్నారు, ఆ ముగ్గురు ఉన్నారు, లేకపోతే ఇంకొకడు ఉన్నాడు, ఇవి కాదు రాయాల్సింది. రియాలిటీ దమ్ముంటే పేర్లతో చెప్పండి, పలాని పేరుడు ఉన్నాడు, ఇదిగో మా దగ్గర ఉండే ఎవిడెన్స్, పలానోడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు, లేకపోతే పలానోడు ఈ తప్పు చేశాడు, ఇదిగోనండి మా దగ్గర ఉండే ఎవిడెన్స్, ఎవిడెన్స్ పెట్టి చేయండి. ప్రశ్న ప్రజలు కూడా హర్షిస్తారు, రియాలిటీ ఉంటుంది బయట. లేకపోతే ఊరకనే రాయేసేది అనుకుంటున్నాం, లాస్ట్లో ఎవరో బయట చెప్పారు, ఎవడు చెప్పారు, లేకపోతే ఊహిస్తున్నాము, లేకపోతే ఎవడో చెప్పాడు, ఎవడు చెప్పాడు, ఆకాశ రావణ పైనుంచి చెప్పారు వీళ్ళకేమన్నా?
ఊహిస్తున్నాం. విశ్లేషణ.
ఆ టీవీ అది పెట్టగానే అబ్బో ఏదో పెద్ద జరిగింది, చంద్రబాబు నాయుడు ఏదో జరిగిపోయిందని చెప్పి అక్కడ కూడా పైన కూడా సోషల్ మీడియాలో పెడితే ఏదో జరిగిపోయినట్టు ఉంటుంది, లోపలికి పోతే అసలు ఏముండదు, ఏదో తిప్పి తిప్పి దాన్నే మాట్లాడుతుంటారు. అది అది కరెక్ట్గా ఉండదు. ఒకటి చేసాము అంటే ఇన్పుట్ కరెక్ట్గా పోవాలి ప్రజల్లో. ఇదిగో దీని ఎవిడెన్స్ తోటి మేము మాట్లాడుతున్నాం, ఏదైనా ఉంటే రండి మేము మాట్లాడతామని. వితౌట్ ఎవిడెన్స్ లేకుండా ఏమి లేకుండా వేగ్గా రాసుకొని వేగ్గా వస్తాయి అనుకుంటే అది ఉపయోగం లేదు. ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. మెయిన్గా ఈ బీపీఎస్ ఎల్ఆర్ఎస్ స్కీముది ప్రజలు గట్టిగా ఆలోచించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. కాబట్టి అది దాని గురించి మాట్లాడదామని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టారు. రోడ్లు వేయటం వల్ల రేపు మనకు ఒక నెల లోపలే అమృత్ టూది పైప్ లైన్ స్టార్ట్ అవుతుంది. పైప్ లైన్లు వేసినప్పుడు మొత్తం రోడ్లన్నీ పగలగొడతారు. రోడ్లన్నీ పగలగొట్టినప్పుడు మళ్ళీ రోడ్లు వేయాలి. అందుకని రోడ్ల కంటే ముందు డ్రైన్స్ ఇంపార్టెంట్గా డ్రైన్స్ ప్రయారిటీ తీసుకున్నాం.
పంపించేసి అయిపోయింది.
ఆ డ్రైన్స్ పనులు చేస్తూ ఉన్నాం. డ్రైన్స్ అయిపోయే లోపల పైప్ లైన్లు అయిపోయిన ఏరియా నుంచి మళ్ళీ సిమెంట్ రోడ్లు అయితే ఈ ఆరు నియోజకవర్గాలు ఒకటి ఒకటి కందుకూరు, అదేవిధంగా అద్దంకి,
స్నాక్స్ తినండి.
ఇది ఎప్పుడో పాత గవర్నమెంటు, చెత్త గవర్నమెంటు, పాత వాళ్ళు చేయాల్సిన పని ఇవన్నీ. ఎప్పుడు కూడా బైఫర్కేట్ చేసేటప్పుడు కిలోమీటర్స్ ఎంత ఉన్నాయి, పబ్లిక్కి ఇబ్బంది లేకుండా ఉందా, ఇవన్నీ చేయాలి. ఆయనేమో ఇంట్లో కూర్చొని ఆయన ఇష్టం వచ్చినట్టు రాసి డబ్బు చేశాడు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ మనం ఎత్తుకోవాల్సి వస్తూ ఉంది. ఇప్పుడు పెట్టింది అన్నిటికీ యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్ల సరౌండింగ్లో అక్కడ వస్తుంది హెడ్ క్వార్టరు. హెడ్ క్వార్టర్ వచ్చినప్పుడు ప్రజలకు కూడా సౌకర్యంగా ఉంటుంది. పొద్దున పోయామా పని చేయించుకుని వెళ్ళామని. ఇప్పుడు ఈ నియోజకవర్గాలన్నీ కూడా యాభై కిలోమీటర్ రేడియస్లో ఒంగోలు ఉంటుంది. ఒంగోలులో ఉండేటప్పుడు అందరూ వస్తారు, సాయంత్రానికి వెళ్తారు. అందుకని ఇవన్నీ ఆలోచించే ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు చెప్పారు. ఆయన మాట ప్రకారంగా మొన్న అనౌన్స్ చేశారు.